నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణం అనేటువంటిది పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. ఒకవైపున గత 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగినటువంటి మద్యం కుంభకోణం పైన ఈ రోజున కూటమి ప్రభుత్వంలో కేసు నమోదు కావటం, దర్యాప్తు జరుగుతూ ఉంది, అరెస్టుల పర్వం కొనసాగుతూ ఉంటే, ఇంకోవైపున కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ని మధ్యాంధ్రప్రదేశ్గా మార్చేసింది అంటూ వైసీపీ ఇప్పుడు కొత్త ప్రచారాన్ని తెరపైకి తెచ్చింది. మరి నిజంగా అసలు ఈ మద్యం మాటున జరుగుతున్నటువంటి రాజకీయాన్ని ఎలా చూడాలి? మరి ప్రజల్లో దీనిపైన జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి? వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారాన్ని ప్రజలు ఏ విధంగా చూస్తూ ఉన్నారు అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమ్మరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మ.
సార్, ముఖ్యంగా మద్యం మాటున ఏపీలో సరికొత్త రాజకీయం కనిపిస్తూ ఉంది. ఒకవైపునేమో ప్రభుత్వంలో కేసు పెట్టారు, దర్యాప్తు జరుగుతోంది, సిట్ ఏర్పాటైంది, అరెస్టుల పర్వం. మరి బిగ్ బాస్ అనేటువంటిది ఎవరు అనే దగ్గరికి వెళ్తూ ఉంటే, ఇంకోవైపున మధ్యాంధ్రప్రదేశ్గా మార్చేస్తున్నారు రాష్ట్రాన్ని కూటమి ప్రభుత్వం అంటూ వైసీపీ ఇప్పుడు ఈ ప్రచారాన్ని మొదలుపెట్టి జగన్మోహన్ రెడ్డి మొదలు ఆ పార్టీ నాయకులు, అలాగే జగన్మోహన్ రెడ్డికి చెందిన సాక్షి మీడియా, సాక్షి పత్రికలు రోజు ఒక కొత్త వంటకంలాగా ఒక కొత్త కథని తీసుకొచ్చి వండి వారుస్తున్నటువంటి పరిణామం. మరి దీన్ని ప్రజలు ఏ రకంగా స్వీకరిస్తూ ఉన్నారు? అసలు మద్యం మాటున జరుగుతున్నటువంటి రాజకీయాన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో మద్యం ఏరులై పారుతుంది. అంటే కొనుగోలు పెరిగినాయి, గతం కంటే ఎక్కువ మంది తాగుతున్నారు. కాబట్టి ఆంధ్ర రాష్ట్రాన్ని మధ్య ఆంధ్రప్రదేశ్గా మార్చారు అనేది ysrcp పార్టీ వాళ్ళు ఇస్తున్నటువంటి, ఈరోజు వాళ్ళు ప్రచారం చేస్తున్నటువంటి విధానం అది. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే, 5 సంవత్సరాల్లో కల్తీ మద్యం వల్ల కావచ్చు, నాసిరకం మద్యం వల్ల కావచ్చు, కల్తీ సారా వల్ల కావచ్చు, జంగారెడ్డిగూడెంలో చూసాము 27 మంది చనిపోవటం, మొత్తంగా 46 మంది చనిపోయారు కల్తీ సారాకి. అలాగే ఈ కల్తీ మద్యానికి రమారమి 30,000 మంది దాకా చనిపోయారు. కొన్ని లక్షల మంది, 30 లక్షల మంది దాకా అనారోగ్యం పాలయ్యారు. ఆ ఇబ్బందులు పడి, అంటే ఇప్పటికే అనారోగ్యం పాలయ్యే ఆసుపత్రులు పాలవుతూ ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి తెలుసు ఎందువల్ల మనకు అనారోగ్యం పాలైపోయింది అని చెప్పని. చనిపోయిన కుటుంబాల వారికి కూడా తెలుసు ఎందుకు మా ఇంట్లో వ్యక్తులు చనిపోయారు అని. అందరికీ తెలిసిన విషయం ఏంటంటే, 5 సంవత్సరాల్లో కల్తీ మద్యాన్ని తయారు చేసి నకిలీ మద్యాన్ని ఇచ్చినందువల్లే ఈ విధంగా వాళ్ళు డబ్బుల కోసం చేసిన పనుల వల్ల ఇంతమందికి ప్రాణహాని జరిగింది. అలాగే ఇంతమంది ఇంకా అనారోగ్యం పాలయ్యారని చెప్పి క్షుణ్ణంగా తెలుసు. తెలిసిన వాళ్ళు ఏం కోరుకున్నారు అంటే, దీనికి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, జగన్మోహన్ రెడ్డి ప్రమేయంతో ఇది జరిగింది కాబట్టి జగన్మోహన్ రెడ్డిని కూడా అదుపులో తీసుకోవాలి అని చెప్పి వాళ్ళందరూ భావించారు. ఆ క్రమంలోనే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఆలస్యమైన సిట్ని ఏర్పాటు చేయడం జరిగింది.
సిట్టు వేగవంతంగానే కొంత పరిశోధన చేసి మరి పారిపోయే వాళ్ళు kasireddy rajasekhar reddy కావచ్చు, అతని పిఏ కావచ్చు, పారిపోవాలని ప్రయత్నం చేస్తుంటే వాళ్ళని కూడా అదుపులో తీసుకోవడం కూడా జరిగింది. ఆ తర్వాత వరుస క్రమంలో ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు అదుపులో తీసుకున్న దాంట్లో పెద్ద పెద్ద పేర్లన్నీ బయటకు వచ్చినాయి. బాలాజీ గోవిందప్ప కావచ్చు, ధనంజయ రెడ్డి కావచ్చు, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ విషయాలు కూడా ఇప్పుడు ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు బయటకు వస్తూనే ఉన్నాయి. ఈ క్రమంలో ప్రజలు ఎంత తొందరగా వీళ్ళ మీద అభియోగాలని నిరూపించేసి శిక్షలు వేస్తారా అని చెప్పని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. అలా చెయ్యలేని పక్షంలో వాళ్ళు అనుకున్నట్టుగా దీంట్లో గనక ఇది నీరుగారిపోయి వీళ్ళు తప్పించుకుంటే మాత్రం ప్రజలు అనుకునే మాట వాస్తవమే. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఈడీ వాళ్ళు కూడా వచ్చారు. సహజంగా ఈడీ వాళ్ళు ఎప్పుడు వస్తారు? ఈడీ వాళ్ళు వచ్చిన తర్వాత నాకు తెలిసినంత వరకు 100కి 99.9% మంది అదుపులో తీసుకున్నారు. ఈడీ వాళ్ళు ఎవరైతే అభియోగాలు ఉన్నాయో వాళ్ళని ఇప్పటివరకు అదుపులో తీసుకున్నారు. ఎంతో కొంతకాలం కారాగారంలో వాళ్ళు శిక్ష పడిన తర్వాత మాత్రమే బయట తిరగే పరిస్థితి అయితే ఉంటుంది. ఆ క్రమంలో భాగంగా ప్రజలకు ఒక నమ్మకం అయితే ఏర్పడింది. ఇందుట్లో చాలామంది మళ్ళీ వితండవాదం తీసుకొస్తూ సిబిఐ సంబంధించినటువంటి అతని మీద అభియోగాలు ఉన్నాయి, ఈడీ వాళ్ళ అభియోగాలు ఉన్నాయి, ఈడీ 11, సిబిఐ 7 అభియోగాలు దాకా ఉన్నాయి. మరి అతను ఇంతవరకు ఏ విధంగా చేయలేదు, ఇన్ని సంవత్సరాలు అవుతుంది. ఇది కూడా నీరు గార్చడానికి ఈడీ వాళ్ళు వచ్చారనే అభిప్రాయం కూడా ఉన్నమాట కూడా వాస్తవమే. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే అది సిబిఐ విచారిస్తుంది, ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం సిట్టు విచారిస్తుంది. సిబిఐకి చేతిలోకి వీళ్ళు పంపించలేదు. అలాగే ఈడీ వాళ్ళకి వివరాలు అందించారు, ఇదిగో ఇట్లా ఇన్ని వేల కోట్ల రూపాయలు చేతులు మారిన అనుమానం ఉంది కాబట్టి మీకు తెలియపరుస్తున్నా అని చెప్పి వాళ్ళకి తెలియపరిచారు. వాళ్ళు ఇప్పుడు ఒక్కోళ్ళు ఒక్కోళ్ళని విచారించే క్రమంలో ముందుకెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలో చాలా స్పష్టంగా ఇప్పుడు అర్థమైపోతుంది, ఇందాక నువ్వు చెప్పినట్లు అందరినీ అదుపులో తీసుకున్నారు. అసలు మూల దీన్ని వాసుదేవరెడ్డి, ఆ తర్వాత ఒక్కోళ్ళు ఒక్కోళ్ళని అదుపులో తీసుకున్న తర్వాత కేసిరెడ్డి పేరేంటో మనకు తెలియదు, మిగిలిన వాళ్ళ పేర్లు తెలియదు. ఇప్పుడు ఒక్కొక్కళ్ళ పేర్లు బయటకు వస్తున్నాయి. అప్పుడు దాకా ఏంటి మిథున్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, మిగిలిన వాళ్ళ పేర్లు పెద్దగా ఎవరికి తెలియదు కూడా. మరి ఇప్పుడు ఆ పేర్లన్నీ బయటకు వచ్చిన తర్వాత ఈ ధనాన్ని వీళ్ళు ఎలా ఎవరి దగ్గర నుంచి తీసుకుని ఎట్లా పంపించారు, పంపించిన ధనాన్ని మిథున్ రెడ్డికి చేర్పిస్తే మిథున్ రెడ్డి ఎవరికి పంపించాడు, ఈ బాలాజీ గోవిందప్ప కావచ్చు, లేకపోతే ధనుంజయ రెడ్డి కావచ్చు, ఓఎస్టీడీ కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, వీళ్ళు ఎవరెవరికి పంపించారనే దాని మీదే ఇప్పుడు కూలంకుషంగా వాళ్ళ దగ్గర నుంచి వివరాలు రాబట్టే క్రమంలో వెళ్తున్నారు. దాంట్లో కొత్తగా వినిపిస్తున్న పేరు ఏంటంటే ఈరోజు kasireddy rajasekhar reddy ఏం మాట్లాడుతున్నాడంటే, పేర్లు చేస్తే నన్ను చంపేస్తారు, అని చెప్పని చెబుతున్నారు. నేను మొట్టమొదటి రోజు చెప్పాను విజయసాయిరెడ్డి మాట్లాడినప్పుడు, విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డి వేరు వేరని మీరు భావించొద్దు అని చెప్పని. ఇప్పటికీ నాకు ఎందుకో అదే కొడతా ఉంది. ఎందుకంటే ఏ కాడికి కేసిరెడ్డి మీద అతను చెబుతున్నాడు, కేసిరెడ్డి నోరు విప్పట్లేదు. వీళ్ళందరూ కలిసి దీన్ని అతని జోలు దాకా వెళ్లకుండా, బాలాజీ గోవిందప్ప వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి దాకా వెళ్లకుండా చేసే ప్రయత్నంలో భాగంగా వాళ్ళందరూ కలిసి ఇలాంటి నాటకాలు ఆడుతున్నారని అయితే నాకు అనిపిస్తుంది. అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. kasireddy rajasekhar reddy కి సంబంధించి అతను అసలు ఎందుకు పేరు మార్చుకొని విమానంలో ప్రయాణం చేస్తున్నాడు, దాని మీద ఇంతవరకు వివరణ లేదు. దాని మీద కూడా అతని గురించి తీవ్రంగా విచారించాలి కదా. తర్వాత ఇప్పుడు జరిగిన వరుసనే అన్ని విషయాలు బయటకు వస్తున్నాయి. అతనుకున్న ఆస్తుల విషయాలన్నీ బయటకు వస్తున్నాయి. అతను సుధాగా ఎంత ఆస్తిపరుడు, ఈరోజు ఏ విధంగా ఉంది, అతను నిజంగానే వ్యాపార సంస్థల ద్వారా ఇది సంపాదించాడా, ఇవన్నీ వెలికి తీయాల్సిన బాధ్యత అయితే చాలా వరకు చేశారు సిట్టు వాళ్ళు. ఎదురుగా పెట్టేసి ఎక్కడి నుంచి వచ్చినాయి, నీకు ఏ విధంగా సంపాదించావంటే ఇంతవరకు వివరాలు అయితే లేవు. అతను ఈరోజు కొత్తగా ఈ మాట అన్నాడని చెప్పని చెప్తా ఉన్నారు. వాళ్ళు ఏం మాట్లాడినా అతను ఏం చెప్పినా అక్కడ కెమెరాలో బంధిస్తారు కదా మామూలుగా. అది లేకుండా అయితే విచారణ జరగట్లేదు కదా ఇప్పుడు కొత్త నిబంధనల ప్రకారం. మరి దాంట్లో ఉన్నప్పుడు అతను పేరు చెప్పాడు అనుకోండి, అది ఎట్లా బయటకు అయితే వచ్చింది కదా. ఇవన్నీ నాటకాలని అయితే మాత్రం నేనైతే భావిస్తున్నాను, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
అంటే ఇప్పుడు ఈ ఒకవైపున ఈ రకంగా ఈ విచారణ అంతా జరుగుతూ ఉంటే ఆంధ్రప్రదేశ్ని మధ్యాంధ్రప్రదేశ్గా మార్చేస్తున్నారు అంటూ ఒక పెద్ద ప్రచారాన్ని తీసుకురావడం, ఇది అంటే దీని వెనకాతల వాళ్ళ ఆలోచన ఏంటన్ను?
ఇంకో మాట కూడా అన్నారు కదా, అసలు మా హయాంలో కుంభకోణం జరగలేదు, కుంభకోణం జరిగిందంతా చంద్రబాబు నాయుడు గారి హయాంలో అన్నారు కదా
అవును, ఆయన బెయిల్ పైన ఉన్నాడు ఇప్పుడు అని చెప్పి 1కి 4 సార్లు చంద్రబాబు గారు బెయిల్ మీద ఉన్నారు, చంద్రబాబు బెయిల్ మీద ఉన్నారు అని చెప్పి.
అని చెప్పని చెప్తున్నారు కదా. అంటే ఇక్కడ మేమేమి చేయలేదు, చంద్రబాబు నాయుడు గారే గతంలో చేశారు, మళ్ళీ ఇప్పుడు ఆయనే చేస్తున్నారు అని చెప్పే ప్రయత్నంలో భాగంగా వాళ్ళ మీద ఇప్పుడు అభియోగాలు వచ్చేసి ఇవాళ రేపు ఇంకో వారం రోజులకో 10 రోజులకైనా సరే ఆగస్టు 1వ తారీఖు లోపు జగన్మోహన్ రెడ్డిని అదుపులో తీసుకుంటారనే సమాచారం వాళ్ళకు ఉంది. కాబట్టి ఈ విధమైనటువంటి ఆలోచనలు చేస్తూ దాన్ని ఎలా తప్పించాలనే మార్గంలో నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడినా 2-3 నెలలు మమ్మల్ని అందరినీ అదుపులో తీసుకుంటారు, కానీ దీంట్లో ఏమీ లేదు, ఏమీ లేకుండానే న్యాయస్థానం వాళ్ళకు వెలుసుబాటు ఇవ్వటానికి నిరాకరించిందా, వాళ్ళ పేర్లు లేకుండా, వాళ్ళ ప్రమేయం లేకుండా, ఆధారాలు లేకుండా వాళ్ళని అదుపులో తీసుకుంటాము అంటే న్యాయస్థానం వెలుసుబాటు ఇస్తుందా?
ఇది కూడా గమనించుకోవాలి కదా. వాళ్ళు ఏంటంటే బట్టగాల్చి మీదేస్తున్నారు. ఇంతకుముందు జరిగింది అది. వీళ్ళు తుడుచుకోవడమే సరిపోతుంది. వీళ్ళు తుడుచుకునేసరికి వాళ్ళు ఇంకో బట్ట వేసేస్తున్నారు. ఈలోపు లేదు మాకేం సంబంధం లేదని వీళ్ళు చెప్పుకునే అవకాశం కూడా ఇవ్వట్లేదు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వంకి మంచి సువర్ణ అవకాశం. ఎందుకంటే మొదటి సంవత్సరంలోనే ఇవన్నీ వెలికి తీశారు కాబట్టి ఇంకా 4 సంవత్సరాలు వీళ్ళ చేతుల్లోనే, కూటమి ప్రభుత్వం చేతుల్లోనే అధికారం ఉంటుంది కాబట్టి ఈ విషయాలన్నీ నిగ్గు తేల్చాల్సిన ఆవశ్యకత అయితే వాళ్ళకుంది. సమయం కూడా ఉంది కాబట్టి అన్ని విషయాలు బయటికి తీయొచ్చు, దాంట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. ప్రజలు నిజంగా గనక ప్రజలు కోరుకున్న విధంగా వాళ్ళకి శిక్ష లేకపోతే దీన్ని నీరుగార్చి జగన్మోహన్ రెడ్డిని అదుపులో గనక తీసుకోలేకపోతే అప్పుడు మాత్రం నిస్సందేహంగా జగన్మోహన్ రెడ్డి అతను వేసిన పాచిక అయితే పారిద్ది, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
Thank you.